SSVGR న్యూస్కి స్వాగతం.
లేదు, దాని మీద మేము వెన్నుపోటు ప్రజలకి అనేసి వాళ్ళకి వాళ్ళు రేపు చేయబోతున్నారనే సందర్భంలో ఒకవేళ వెన్నుపోటు అనే పదం ఏది పదం ఏదైతే ఉందో అది ఈ వైఎస్ఆర్సిపి పార్టీకి పేటెంట్ రైట్స్ ఉన్నాయి అని చెప్పేసి అని ప్రజలకు బాగా తెలుసు. కారణం ఏంటంటే మా మిత్రుడు ఇంతకుముందు చెప్పినట్టు ఎవరెవరికి వెన్నుపోటు పొడిచారు, తల్లికి చెల్లికి కావచ్చు, బాబాయికి కావచ్చు, ఇంకా రకరకాలుగా రకరకాల వాళ్ళ పార్టీ వాళ్ళకి కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా వెన్నుపోటు అనే పదానికి వాళ్ళు రేపు ఆ పదం కాకుండా ఒక నిరసన కార్యక్రమము ఈ ప్రతిప ప్రతిపక్షం తరపున ఒక నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయబోతున్నాము, పథకాలు అమలు పరచడం లేదు అని చెప్పుకోవడంలో తప్పేం లేదు, ప్రతిపక్షానికి ఆ హక్కు ఉంది. కానీ వెన్నుపోటు అని అంటేనే ప్రజలు ఉలిక్కిపడ్డారు, వెన్నుపోటుదారులు ఎవరు అని చెప్పేసి అని. ఇకపోతే సూపర్ సిక్స్ అనే పదం ఏంటంటే ఆ పథకాలలో మేము ఇప్పటికీ మూడు వేల నుంచి నాలుగు వేలు అనేది మీకు అందరికీ కూడా తెలుసు. గతంలో రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచిన ఘనత పార్టీది, వైఎస్ఆర్సీపీ పార్టీది. అది వెన్నుపోటు కాదా? ఇక మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పాము, మూడు సిలిండర్లు ఇచ్చాము. తర్వాత అన్నా క్యాంటీన్లు, పేదోడు ఏదో అన్నం తింటా అన్నా క్యాంటీన్లు తీసేశారు, పేదోడు కడుపు కొట్టారు, అది వెన్నుపోటు కాదా? అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం అనేది సమంజసం కాదా? అదేవిధంగా పరిశ్రమలు తీసుకొస్తున్నాము, ఆ పని మీదనే చాలా వరకు కూడా గ్రౌండ్ వర్క్ చేస్తున్నాము. సంపద సృష్టించాలి అంటే ఆ విధంగా కూడా చేయాలి, చేస్తేనే నిరుద్యోగులు అనేది నిరుద్యోగం లేకుండా పోతుందని చెప్పేసి నిరుద్యోగులకు ఒకవైపు చేస్తున్నాము. అదేవిధంగా ఈ మెగా డిఎస్సి డిఎస్సి కూడా ఏర్పాటు చేశాం. మరి నా ఐదు సంవత్సరాల్లో డిఎస్సి ఇవ్వని ఘనత ఏదైనా ఒక ముఖ్యమంత్రికి ఉంది అంటే అది గత పరిపాలకులు వైఎస్ఆర్సీపీ పాలకులకు మాత్రమే ఆ మెగా డి డిఎస్సి అనేది ఉంది. అదేవిధంగా ఈరోజు అది కాకుండా ఇక ఇంకా అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, ఏ ఏ పార్టీ చేయనాది. గతంలో వైసీపీ పార్టీ ఎదుర్కొన్నది స్టీల్ ఫ్యాక్టరీ అని అన్నారు. ఆ స్టీల్ ఫ్యాక్టరీ కూడా ఎత్తి తీసుకెళ్లే పరిస్థితుల్లో ఈరోజు దాన్ని నిలబెట్టిన ఘనత ఏమైతే ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీదే. అదేవిధంగా ఎవరికి ఎవరు వెన్నుపోటు పొడిచారు అని ఉలిక్కిపడ్డారో తెలియదు, కానీ ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీకి వెన్నుపోటు పొడిచారా, దానికి ఒక సంవత్సరం కాలం అయిందా అనే ఆలోచన వాళ్ళకు వచ్చి ఈరోజు వైసీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వెన్నుపోటు ప్రజలకు వెన్నుపోటు అనే కార్యక్రమం నిర్వహించబోతున్నారు అనే పేపర్లో రావడం, చదవడం అనేది జరిగింది. మరి సంవత్సరం.
కాదు, తెలుగుదేశం పార్టీ వచ్చే ఒక సంవత్సరంలో మొట్టమొదట మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేశాడు. దీపం పథకం మీద లక్ష కోటి మందికి గ్యాస్ ఇస్తున్నారు.
నుంచి అవ్వాతాతలకు ఇంటికాడకే అరవై ఐదు సంవత్సరాల వాళ్ళకి ఇంటికాడకే పోయి అని చెప్పి సెక్షన్ ఇచ్చిన బాబు గారు గొప్పవాడా, నువ్వు గొప్పవాడా? నువ్వు ఏమాత్రం రాజకీయానికి పనికిరావు. నువ్వు దొంగ వ్యాపారాలు చేసి దొంగ వ్యాపారాలతో వచ్చిన నాయకుడు తప్ప రాజకీయానికి శూన్యము. నీ దగ్గర ఒక వ్యాపారానికి మాత్రం వస్తావు వస్తావు. ఆ వ్యాపారం కూడా దొంగ వ్యాపారాలు తప్ప మంచి వ్యాపారాలు కాదు. నువ్వు రాజకీయానికి అనర్హుడివి. నీ వల్ల గత ఐదు సంవత్సరాలు రాష్ట్రం అధోగతి అయింది. నువ్వు ఇంకన్నా రాకుండా మాట్లాడకుండా ఉంటే మంచిది. జై తెలుగుదేశం.
రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మన నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో రేపటికి కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. సాధారణంగా మేము సంబరాలు జరుపుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఒకటో సంవత్సరం సంబరం, రెండో సంవత్సరం సంబరం, మూడో సంవత్సరం సంబరాలు చెప్పుకుంటూ ఉన్నాడు. ఈ సంవత్సరం రోజులుగా జగన్మోహన్ రెడ్డి చేయనటువంటి ఐదు సంవత్సరాల్లో చేయనటువంటి అభివృద్ధి ఈ ఒక్క సంవత్సరంలో చేసి చూపించారు మీరు. దానికి నిదర్శనాలు చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఒక పెన్షన్ విషయానికి వస్తే ఐదు సంవత్సరాల్లో రెండు వందల రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోయాడు. ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు పెంచారు. అదేవిధంగా ఏ ఊరికి పోయినా ఏ వాడకు పోయినా గత ప్రభుత్వంలో మేము పోయినప్పుడు అయ్యా జగన్మోహన్ రెడ్డి మీకు ఒక్కసారి ఓటు వేసినందుకే మా చెప్పుతో మేము కొట్టుకుంటూ ఉన్నాము అని వాళ్ళు వాపోయేవాళ్ళు. దానికి కారణం ఏమిటంటే సాధారణ పల్లెల్లో మోటార్లు కాలిపోతే పంచాయతీ సర్పంచులు వైండింగ్ చేయించేవాళ్ళు. వైండింగ్ చేయించే పరిస్థితి లేక వాళ్ళు చందాలు వేసుకొని వాళ్ళంతటి వాళ్ళే స్వతహాగా మోటార్లు కట్టించుకొని చేసుకునే సందర్భాలు. అదేవిధంగా రోడ్డు పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఉండేది. ఈరోజు ఎక్కడికి పోయినా రోడ్లు మంచిగా వేసాం. మన మా రూరల్ మండలానికి మూడు కోట్లతో సీసీ రోడ్లు వేసాం. అదేవిధంగా ఎఫ్డిఆర్ వర్క్స్ తెప్పించాం. మూడు కోట్ల రూపాయలతో ఎఫ్డిఆర్ వర్క్స్ వచ్చున్నాయి. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, పేదవాడు అన్నం తినాల్సిన పరిస్థితి ఉంటే జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్ మూపించాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రావడం అన్నా క్యాంటీన్ తెప్పించారు. ఇంతకంటే నిదర్శనాలు ఏం అవసరం లేదు. దాన్ని మేము వాస్తవంగా సంవత్సరాలు జరిగింది, ఇంత మనం సాధించాము అని సంబరాలు చేసుకోవాల్సిన సందర్భం మాది ఉంది. వెన్నుపోటు దినం అని చెప్పేసి ఏంత మోసాలు కుట్రలు కుతంత్రాలు చేస్తామని చెప్పేసి వాళ్ళు వెన్నుపోటు దినం ఇచ్చారు. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించాము. తర్వాత రేపు వాళ్ళు ఏ విధంగా అయితే స్పందిస్తారో దాన్ని బట్టి మేము రేపు మరొకసారి ప్రెస్ మీట్ పెట్టి మేము సభము తెలియజేస్తాం.
అవుతున్న సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినంగా ప్రకటించుకుంటూ నిరసనలకి వాళ్ళ శ్రేణులు పిలిపివ్వడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. అంటే వెన్నుపోటు ఎవరు పొడిచారనేదన్నా ఆయనకు అర్థమైందో లేదో నాకు అర్థం కాలేదు. ప్రజలకి కూటమి ప్రభుత్వం పొడిచింది అంటున్నారా, లేకపోతే వాళ్ళ ఐదు సంవత్సరాలు మేమేదో పథకాలు ఇచ్చాము, అభివృద్ధి చేశామంటే నూట యాభై ఒక్క సీటు ఉన్న వైసీపీ పార్టీని పదకొండు స్థానాలకు దించి ప్రజలు వెన్నుపోటు పొడిచారా? క్లారిటీతో వాళ్ళు రేపు సభలు నిర్వహించాలనేది నా విన్నపం. ఎందుకంటే ఈరోజు ఆయన ఇచ్చిన పిలుపు ఎలా ఉందంటే, వాళ్ళని పదకొండు స్థానాలకి దించిన ప్రజల మీద వ్యతిరేకతతో ప్రజలు మాకు వెన్నుపోటు పొడిచారని చెప్పి ఆ ప్రజలనే రేపు సమావేశాలకు పిలుచుకునే పరిస్థితుల్లో ఉన్నారంటే వాళ్ళకి మానసిక స్థితి ఎలా ఉండాలనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా వెన్నుపోటు అనే దానికి care of address Jaganmohan Reddy. ఎవరి పార్టీనో లాక్కొని ఇతర పార్టీ అని చెప్పుకోవడం వెన్నుపోటు కాదా? తల్లికి చెల్లికి ద్రోహం చేయడం వెన్నుపోటు కాదా? ముఖ్యంగా మేము అధికారంలోకి వస్తే ప్రతి జనవరి ఒకటో తేదీ జాబ్ క్యాలెండర్ వదులుతానన్నాడు, అది వెన్నుపోటు కాదా? అలాగే ఆంధ్రుల కళ రాజధాని, కళల రాజధాని అమరావతిని ఇతను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము దానికి సమా దానికి కూడా మేము మద్దతు ఇస్తామని చెప్పి అధికారం రాగానే మూడు ముక్కల ఆట ఆడింది వైసీపీ తెలుగుదేశం అని ప్రజలందరూ గమనించారు. అలాగే పోలవరం ఈయన వచ్చిన తర్వాత అప్పటికే సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు రిమైనింగ్ థర్టీ పర్సెంట్ కూడా వీళ్ళు పూర్తి చేయలేక దాన్ని పక్కన పెడితే ఈరోజు మేము రాగానే వెంటనే మా చంద్రబాబు నాయుడు గారు అదే ప్రాజెక్ట్ స్టార్ట్ చేశామని రీస్టార్ట్ చేశారు. ఇది మీరు ప్రజలు చేసిన వెన్నుపోటు కాదని అడుగుతున్నాను. ముఖ్యంగా ఇవన్నీ పక్కన పెడితే సాక్షాత్తు భగవంతుడికి కూడా భగవంతుడికి కూడా వెన్నుపోటు పొడిచిన పార్టీ ఏదన్నా ఉందంటే మన దేశ చరిత్రలో వైసీపీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మూర్తుల విగ్రహాలు ధ్వంసం చేయడం, రథాలు తగలబెట్టడం, ఆలయాలు ధ్వంసం చేయడం, ఇవన్నీ ప్రజలు ఓపికగా ఉన్నారు. కానీ భగవంతుడు ఆ రోజే నిర్ణయించాడు, మీరు ఉండాల్సింది ప్రజాక్షేత్రంలో కాదని అందరినీ ఇంటికి పంపించాడు. కానీ వాళ్ళు చేసిన తప్పుల్ని కప్పుచ్చుకోవడానికి ఇప్పుడు వాళ్ళ మీద వస్తున్న కేసుల ఒత్తిడిని దృష్టి మరలించే కార్యక్రమంలో ఇదొక భాగమే. కానీ త్వరలో ఇప్పటికే చాలామంది శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళి ఉన్నారు, మిగతా అగ్రశ్రేణి నాయకులు కూడా అదే దారిలో ఉన్నారు. ప్రజలు వీటన్నిటిని నిశితంగా గమనిస్తున్నారు. క్లియర్గా చెప్పాలంటే ప్రజలకి వీళ్ళు ఐదు సంవత్సరాలు చేసింది వెన్నుపోటే కానీ కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన నుండి ఈరోజు ప్రజలకి ఏ విధంగా వాళ్ళ స్థితిగతులు మార్చాలి, వాళ్ళ ఆర్థిక అభివృద్ధి చేయాలనేది ఆ సంకల్పంతో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే యువనాయకుడు లోకేష్ బాబు గారు కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, వాళ్ళ పార్టీకి వాళ్ళు అహర్నిశలు పనిచేస్తూ రాష్ట్రాన్ని భారతదేశంలోనే నెంబర్ వన్ స్థానానికి తీసుకెళ్లాలని సదుద్దేశంతో పనిచేసే కూటమి ప్రభుత్వం మీద కేవలం వాళ్ళ విషం చల్లాలనే ఆలోచనతో చేసే కార్యక్రమమే రేపని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, పైగా ఈరోజు మా ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారు కొంతమందిని ఈరోజు పరామర్శించారు. వాళ్ళు స్వతంత్ర సమర మీ కార్యకర్తలు, మీ మద్దతుదారులందరూ గంజాయి బ్యాచ్, గుట్కా బ్యాచ్ వాళ్ళందరూ తెలుసుకొని వాళ్ళ చేత చిల్లర చేష్టలు చేపిస్తూ పైశాచిక ఆనందం పొందే మీ పార్టీ నాయకులు ఇంకా మార్పు రావాలని, ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు మానుకోవాలని హితవు పలుకుతూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు వెంకటగిరి టౌన్లో మా తెలుగుదేశం నాయకులు అందరం కలిపి రేపు వైసీపీ ప్రభుత్వం చేపట్టాల్సిన వెన్నుపోటు దినానికి నిరసనగా ఈరోజు వైసీపీ నాయకులకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు. ప్రజలకు తెలియాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి ప్రజలకు తెలియ ఏం విషయాలు చెప్పాలా, మేము అసలు వెన్నుపోటు పొడిచింది ఎవరు, ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలన విధానం ఏ విధంగా ఉంది, ఈ ఒక్క సంవత్సరం కూటమి ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేసింది అని ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత చిన్న ప్రజలకి ఈరోజు సమాధానం చెప్పాలి. మేము జగన్మోహన్ రెడ్డికో ఇంకొక ఇన్ఛార్జీలకు, ఎమ్మెల్యేలకు, ఎక్స్ ఎంపీలకు, మంత్రులకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే ఈరోజు మనం పత్రికలు ప్రతిరోజు చదువుతూ ఉన్నాం, మద్యపానం మీద అరెస్టులు, ఐపీఎస్ అధికారులని అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మళ్ళా ఒకసారి నిరూపించారు. అదేవిధంగా బడా బడా పారిశ్రామికవేత్తలంతా జైలుకు పోతున్నారు పాపం. వీటన్నిటిని ప్రజలను దృష్టి మళ్ళించి ఏదో కార్యక్రమం చెయ్యాలా అని జగన్మోహన్ రెడ్డి కుట్రపూరితమైన కార్యక్రమమే, దానిలో భాగమే ఈ కార్యక్రమం వెన్నుపోటు దినం అనేది ఈరోజు ఉన్నాయి. ఫస్ట్ సంవత్సరం అంటే అధికారంలో వచ్చిన సంవత్సరం డెబ్బై శాతం, ఇంచుమించు డెబ్బై శాతం ఇచ్చిన హామీలు నెరవేర్చిన ప్రభుత్వం భారతదేశంలోనే కూటమి ప్రభుత్వం. అది నేను ఊరికే మాటలు చెప్పడంలా, దానికి నిదర్శనాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నవరత్నాలలో ఎనభై ఐదు శాతం తొక్కులో తొక్కి ప్రజలకు వెన్నుపోటు పొడిచి పాలించిన పరిపాలన జగన్మోహన్ రెడ్డిది.
దానికి రైతు భరోసా, ఆయన తొమ్మిది పథకాలు మనందరూ తెలుసు. ఫస్ట్ రైతు భరోసా, ఆయన గెలిచిన పద్దెనిమిది నెలలకు అమల్లో తీసుకొచ్చాడు ఆయన రైతు భరోసాని. అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేలతో ఈయన కలిపి పదిహేడు వే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చాడు. రెండోది వైఎస్ఆర్ ఆసరా పథకం తీసుకొచ్చాడు ఆయన. వైఎస్ఆర్ ఆసరా పథకాన్ని గెలిచిన ఇరవై ఏడు నెలలక అమల్లో తీసుకొచ్చినాడు ఆయన. అది కూడా ఏమని చెప్పాడు ఆ రోజు? నలభై ఐదు సంవత్సరాలు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహా మహిళలకి డెబ్బై ఐదు శాతం డెబ్బై ఐదు వేల రూపాయలు సారీ డెబ్బై ఐదు వేల రూపాయలు రాయితీ ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి ఆ డెబ్బై ఐదు వేలని మా ఎస్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అదే పెన్షన్ల ప్రభుత్వం, పెన్షన్ల విధానం, నవరత్నంలో పెన్షన్ల విధానం, అవ్వాతాతల ఇవ్వవలసిన పెన్షన్లు కూడా మోసం చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అది మా నాయకులు అందరూ చెప్పినారు. అదే ఫీజు రింబర్స్మెంట్, దాంట్లో కూడా లాస్ట్ రెండు సంవత్సరాలు ఏ విద్యార్థికి విద్యార్థినికి డబ్బులు ఇవ్వాల. ఈరోజు బకాయిలు ఉంటే మన ప్రభుత్వం వచ్చి ఆరు వేల రెండు వందల కోట్లని మొన్న గత నెలలో చెల్లించింది ఈ ప్రభుత్వం. అట్టే విద్యార్థులను కూడా వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇంకొక ఆశ్చర్యకర విషయం ఏంటంటే, ఎంతమందో జీవితాలను ఆడుకొని ఈరోజు ఊరికి అంటే గ్రామానికి ఇద్దరు ముగ్గురు చొప్పున, ఒక టౌన్కి ఒక నియోజకవర్గానికి వంద చొప్పున హత్యలు చేయించి దేంట్లో మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం ఏర్పాటు చేస్తానని మద్యపానంని ఏ విధంగా దొంగ మద్యపానం ఇచ్చాడో ప్రజలకి, ఏ విధంగా డైరెక్ట్ స్పిరిట్ కలిపి మందు అమ్మిన ప్రభుత్వం భారతదేశంలో మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. ఈరోజు దా కేసులోనే ఐఏఎస్ ఐపీఎస్ అంతా జైలుకి పోతున్నారు. అట్ట కొన్ని వందల మందిని మానసికంగా అయితేనేమి, ఆరోగ్యపరంగా అయితేనేమి హత్యకు కారణమైన ప్రభుత్వం, వెన్నుపోటుగా హత్యలకు హత్యలకే కారణమైన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇండైరెక్ట్గా మా ప్రభుత్వం వచ్చింది, ఒక సంవత్సరం అయింది. ఆ సంవత్సరంలో మేము ఇచ్చిన హామీల్ని డెబ్బై శాతం పూర్తి చేశాం. మొట్టమొదటి హామీ పెన్షన్ల విధానం, అవ్వాతాతలకు ఇస్తానని హామీ తీసుకున్నాం. మొదట గడిచిన మూడు నెలలతో కూడా కలిపి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం పెన్షన్ ప్రభు పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ దీపం కింద ఏడాదికి మూడు సిలిండర్లు ఇస్తానన్నాం, మూడు సిలిండర్లు ఇచ్చాం.
అంటే ఆరుట్లో రెండు నెరవేర్చాము. మూడోది మెయిన్ ఏంటంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ అవతానే, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయితానే యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న భాగంలో మొట్టమొదట డిఎస్సి మీద సంతకం పెట్టిన నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు. పదహారు వేల మూడు వందల నలభై రెండు డిఎస్సి పోస్టుల్ని ఈరోజు ఇస్తున్నాం. మా నాయకులంతా చెప్పారు, గత ఐదు సంవత్సరాలు ఏ రోజు డిఎస్సి ఇవ్వలా మనం. ఈరోజు యువతకి భరోసా కల్పించేదానికి మొట్టమొదట ఆగస్టు పదహైదు ఇండిపెండెన్స్ డే రోజు మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నామని మొన్నే మా నాయకుడు మహానాడు రోజు తెలియజేశాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అల్లకల్లోలమైన రోడ్ల వ్యవస్థను బాగుపరిచి రోడ్లను పునరావర్తన చేసి రోడ్లు ఏర్పరిచిన ప్రభుత్వం ఏదన్నా ఉన్నదంటే అది తెలుగుదేశం ప్రభుత్వమే. అదేవిధంగా తొందరలో కూడా రాబోయే ఒక రెండు మూడు నెలల్లో కూడా మిగతా రెండు మూడు అంటే ప్రతి మహిళకి పదహైదు వేల రూపాయలు, అదేవిధంగా వీవర్స్కి సంబంధించిన ఆగస్టు అంటే మీరు వెన్నుపోటు దినంగా ప్రకటించడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది మేము కేవలం వైసీపీ నాయకులకు తెలియజేయాలా, వైసీపీ నాయకులకు తెలియజేయాలా, వాళ్ళని ఏదో మేము తప్పు పడతాం కాదు, మా ప్రజలకు తెలియజేయాలా. వాళ్ళు ఏదో ఒకటి చేయొచ్చు. పాపం మా నాయకులంతా చెప్పారు, వాళ్ళు ఏదో ఒకటి ఇంత బాగా డెవలప్ చేస్తారు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం, దాన్ని ఏదో ఒక కార్యక్రమం పెట్టాలి, మనము ప్రజల దృష్టి మార్చాలని వాళ్ళు పెట్టుకో ఉండొచ్చు, కానీ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మాకుంది. కాబట్టి ఈరోజు మా నాయకులంతా కలిసి వెంకటగిరి నియోజకవర్గం తరపున మా ప్రజలకి, మాకు ఓటేసిన ప్రజలకి తెలియజేయటం జరిగింది. ఇది మా హక్కు, మా బాధ్యత కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.